ఎందుకు కీర్తిస్తూ యేసుక్రీస్తు ప్రభు మా రక్షకుని ఘనమైన శ్రేష్టమైన నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ ఈ చక్కటి చాలా ప్రాథమికమైన ప్రాముఖ్యమైన మాటని ఆయన ప్రస్తావించడం చూడొచ్చు. ఈ మాటలో మనం చూసినట్లయితే సంఘము కొనసాగడానికి కావలసిన చాలా కీలకమైన విషయాన్ని పౌలు చెబుతా ఉంటున్నాడు. ఒక సంఘం కొనసాగాలి అని అంటే ఖచ్చితంగా ఈ వచనం మనం నేర్చుకోవాల్సిందే, ఈ వచనం మనం పాటించాల్సిందే, వేరే మార్గమే లేదు. బీదర్లో మా మందిరం పక్కనే ఒక చర్చ్ స్టార్ట్ చేశారు. సుమంత్ బస్మి అని ఒక పాస్టర్ గారు స్టార్ట్ చేశారు. చాలా ప్రార్థనాపరుడు, చాలా అద్భుతమైన వాక్య పరిచారకుడు, అసలు భయం లేకుండా సువార్త చేసేవాడు. ఆ మనిషిని నిన్ను పొడి చేస్తాము అని అంటే ఆయన నాకు రెండు గంటలు టైం ఇవ్వండి, రెండు ఊర్లు చేసుకొని వచ్చి ఆ తర్వాత పొడిపించుకుంటా, నేను ఎక్కడికి పోను, వస్తాను అని చెప్పి వాళ్ళు ఏం నీకు భయం లేదా అంటే వస్తానన్నాగా రెండు ఊర్లు చేసుకొని వస్తా అని రెండు ఊర్లు పోయి వచ్చి ఇప్పుడు పొడువు నన్ను అన్నాడు. అటంటోడు అసలు భయమే లేదు, భలే ప్రార్థనాపరుడు, మంచి వాక్య పరిచారకుడు. ఫస్ట్ బ్యాప్టిస్ట్ చర్చ్ అని ఒక చర్చ్ ఆరంభించారు మా దగ్గర ఆయన. జనం అసలు బీదర్లో, బీదర్కి తెలుగు రాష్ట్రాలకు ఉంటున్న తేడా ఏంటంటే, సహజంగా తెలుగు రాష్ట్రాల్లో అన్న కొంచెం మందిరానికి వస్తావా అంటే వస్తానన్నా అంటారు కానీ రారు. మా దగ్గర అన్న కొంచెం మందిరానికి వస్తారా అంటే రానన్నా అంటారు, డైరెక్ట్గా అంటారు. ఎందుకు రావు అంటే రాన్ బై నా ఇష్టం అంటారు, అంటే స్ట్రైట్గా మాట్లాడతారు. అట్లాంటి దగ్గర ఈయన ఒక మందిరం స్టార్ట్ చేస్తే ఈ క్రూసర్లు ఉంటాయి కదా, అవి వేసుకొని ఊర్ల నుంచి ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు. వచ్చి స్వస్థతలే ఉండేవి కాదు, వచ్చి కూర్చొని వాక్యం విని వెళ్ళేవాళ్ళు. అసలు మెథడిస్ట్ చర్చ్ని ఆ రేంజ్లో ఎదుర్కోగలిగిన వ్యక్తి అంటే సుమంత్ బస్మి. ఆ టైంలో సడన్గా చనిపోయాడు, మొత్తం పరిచర్య ఆగిపోయింది. ఇంకా నడిపించాలి కాబట్టి నడిపిస్తారు, ఈరోజు నలుగురు వస్తారు. ఎందుకు చెప్పాను తెలుసా ఈ స్టోరీ? మనందరి స్టోరీ కూడా అంతే. ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలీదు. మనం పోక మునుపు మన పరిచర్యని కొనసాగించడానికి సెకండ్ లైన్ లీడర్షిప్ని తయారు చేయకపోతే మనం చేసిందంతా పెద్ద దండగా. అదొక ఊపులాగా వస్తుంది, ఊపులాగే వెళ్ళిపోతుంది. అదొక ఉప్పెనలాగా వస్తుంది. సునామీ వచ్చింది ఎట్రా అని చూసేటప్పుడు మళ్ళీ నీళ్ళు సముద్రంలోకి వెళ్ళిపోయాయి. ఇక ఆ తర్వాత ఉట్టి చెప్పుకోవడమే మిగులుతే తప్ప కాయలేం ఉండవు. పౌలు ఆ మాట ఇందుకే రాస్తా ఉంటున్నాడు. కనుక ఆ ఫస్ట్ బ్యాప్ ఆ వీధిలో వెళ్ళేటప్పుడల్లా ఫస్ట్ బ్యాప్టిస్ట్ చర్చ్ అనే ఆ బోర్డు చూసిన ప్రతిసారి లైన్ కట్టేవి కదరా క్రూసర్లు, ఈరోజు ఒక ఆటో కూడా రాదే అని చాలా బాధేస్తుంది. ఇది ఎవరి పరిస్థితి అన్నా ఇంతే. అందుకే పౌలు తిమోతికి చక్కటి మాట రాస్తాడు. మళ్ళీ చదువుదామా ఈ మాట? మళ్ళీ ఒకసారి చదువుదామా? అర్థసహితంగా నిదానంగా ప్రభు మనతో మాట్లాడేటట్టు ఒకసారి మళ్ళీ గుర్తుపెట్టుకోవడానికి సులువు కదా. పౌలుకి తిమోతికి రాసిన రెండవ పత్రిక, రెండో పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం, రెండు రెండు రెండు. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం నిదానంగా చదువుదాం. And the things you have heard me say in the presence of many witnesses, entrust to reliable men who will also be qualified to teach others. పౌలు ఏమంటున్నాడంటే, నేను అంటే ఒక తరం, నీకు నేర్పించిన సంగతులు నువ్వు ఇంకో తరం, నువ్వు నేర్పించగలిగిన వాళ్ళకి అంటే వాళ్ళు మూడో తరం, ఈ మూడో తరం వాళ్ళు నేర్పించే ఇతరులు నాలుగో తరం. ఒక్క వచనంలో నాలుగు తరాలు పెట్టాడు ఈయన. నేను మొదటి తరం, నీకు రెండో తరం, ఉపదేశకులు నువ్వు నేర్పించిన ఉపదేశకులు మూడో తరం, వాళ్ళు నేర్పించే ఇతరులు నాలుగో తరం. నాలుగు తరాల వరకు అపోజిట్ పౌలు ఇన్షూర్ చేశాడు ఆయన మినిస్ట్రీ నడవాలని. ఒక ఆయన చెప్తుంటే విన్నా, మన శరీరంలో ఒక కొన్ని కణాలు ఉంటాయంట, అవి ఓన్లీ ఫోర్ మినిట్సే బతుకుతాయంట. ఫోర్ మినిట్స్ మాత్రమే. ఫోర్ మినిట్స్ బతికే కణాలు ఏం చేస్తాయంట తెలుసా? రెండు నిమిషాలు అవి ఏ పని చేయాలో ఆ పని చేస్తాయంట. ఇంకో రెండు నిమిషాలు వాటిలాంటి ఇంకో కణాన్ని చేసి చచ్చిపోతాయంట. అందుకే మనం బతుకున్నాము. ఏ సంస్థ అన్నా చూడండి, ఏ రాజకీయ సిస్టమ్ అన్నా చూడండి, ఏ స్కూల్ అన్నా చూడండి, ఏదన్నా చూడండి, ఒకవేళ గనక సెకండ్ లైన్ లీడర్షిప్ని రెడీ చేయకపోతే అదొక ఊపు ఊగుతుంది, మాయమైపోతుంది. మనం ఇక్కడ ఊపులు ఊపడానికి లేము. మనం ఇక్కడ పేర్లు సంపాదించేసి బాబేలు గోపురాలు కట్టడానికి లేము. మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా ఏసయ్య పని జరగాల.
మీరు మీ ఊర్లో కూడా ఖచ్చితంగా ఇలాంటివి చూసే ఉంటారు, ఇలాంటి మందిరాల్ని చూసే ఉంటారు. ఒక ఊపు ఊపారండి, అయిపోయి మళ్ళీ. ఎందుకు అనంటే నా వరకే ఆగకుండా నేను ఇంకోటి మీద పెట్టుబడి పెట్టాలి. నేను ఎప్పుడూ ఆలోచిస్తా ఈ మాట. మోషే అసలు ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎన్ని సూచక్రియలు చేశాడు, భలే అద్భుతమైన శ్రేష్టమైన పరిచర్య చేశాడు. ఒకవేళ గనక మోషే ఈ పరిచర్య చేస్తూ చేస్తూ ఆయనే అన్ని పనులు చేసుకుంటూ ఆయనే గనక తన పరిచర్యను ముగిచ్చేసి చచ్చిపోయి ఉంటే, వీళ్ళు ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చి కానాన్ లోపలికి వెళ్లకుండా అక్కడే ఉండి, ఎందుకయ్యా బయటకు తెచ్చావు మమ్మల్ని, ఆడన్నా ఉంటే పనన్నా ఉండేది, బువ్వన్నా దొరికేది, తెచ్చి అటు కాదు ఇటు కాదు మధ్యలో వదిలేసావు అని అనుకున్నాడు. అసలు మోషే చేసిన అతి అద్భుతమైన పరిచర్య ఏంటి తెలుసా? ఇంకో యెహోషువను తయారు చేయడమే. ఎందుకు అనంటే మోషే తీసుకెళ్ళలేని కానానికి ఆ యెహోషువ తీసుకెళ్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు చివరిలో మనకి ఇచ్చిన ఆజ్ఞ కూడా ఇదే, యేసు ప్రభువారు చెప్పిన మాట కూడా ఇదే. ఏంటి అని అంటే ఉట్టి సువార్త కాదు, లేకపోతే ఉట్టి బాప్తిజాలు కాదు. ఆ తర్వాత ఒక మాట అంటాడు, శిష్యులను చేయుడి. ఎందుకు? యేసయ్య వెళ్ళిపోతున్నాడు. ఏం చేసి వెళ్ళిపోయావయ్యా నువ్వు? యేసు ప్రభువారు ఆయన చెప్పింది చేశాడు, చేసేది చెప్పాడు, రెండు చేశాడు. ఆయన చేయకుండా ఏది చెప్పలేదు, ఆయన చెప్పకుండా ఏది చేయలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఖచ్చితంగా ఆయన పన్నెండు మందిని తయారు చేసి వెళ్ళాడు. యేసు ప్రభువారు నేను వెళ్ళిపోతున్నాను అని చక్కగా వెళ్ళిపోవడానికి గల భరోసా ఏంటంటే, నేను పన్నెండు మందిని తయారు చేసి వెళ్ళిపోయాను. ఈ పన్నెండు మంది చనిపోవడానికి భయం లేకుండా ఎందుకున్నారు అని అంటే, వాళ్ళ తర్వాత ఇంకోటిని తయారు చేసేసారు. దైవ సేవకులుగా మన పరిచర్యలు రెండు భాగాలు. మొదటి భాగము పరిచర్య చేయడం, రెండవ భాగము మనలాంటోడిని ఇంకోటిని తయారు చేయడం. ఇది చాలా కీలకమైన భాగము. ఇది గనక చేయకపోతే మనం చేసేదంతా ఒక హైప్, ఒక ఇమోషన్, ఒక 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 విప్లవంలాగా అట్టొస్తే అది అట్టు వెళ్ళిపోతుంది, గాలిలాగా వస్తే అది వెళ్ళిపోతుంది. దానివల్ల ఏ లాభము లేదు. ఎలా తయారు చేయాలి? మొట్టమొదట ప్రార్థన చేయాలి. అపోస్తలుడైన పౌలు తిమోతిని ఎలా తయారు చేశాడు? ఆ మాట చదువుదామా? తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనం చదువుతారా?
నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు.
నా ప్రార్థన యందు నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొను. ఇది మొదటి పెట్టుబడి. ఏంటి అని అంటే, నీలాంటి వాడు ఇంకొకడు తయారుగా. అసలు పౌలు పరిచర్య ఎట్ట చేశాడు తెలుసా? పౌలు పరిచర్య విధానం చాలా చాలా అద్భుతమైన పరిచర్య. ఆయన ఏమి లేదు, ఒక ఊరు వెళ్ళేవాడు, సువార్త ప్రకటించేవాడు. సువార్త ప్రకటించిన తర్వాత కొందరు రక్షించబడేవాళ్ళు. రక్షించబడినప్పుడు ఆయన ఒకవేళ టైం వాళ్ళతో గడపడానికి టైం కనుక ఉంటే ఒక సంవత్సరం సంవత్సరంన్నర కొరింథీ సంఘంలాగా అట్లా ఆయనకు టైం గడపడానికి ఉంటే ఆయన టైం గడిపేవాడు. టైం గడిపి వాళ్ళకి నేర్పించేసి వాళ్ళల్లో పెద్దలని నియమించి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి తల మీద చేతులు పెట్టి వాళ్ళకి మొదటి మిషనరీ యాత్రలో చేశాడు కదా పౌలు బర్నబా వెళ్ళి వాళ్ళకి సంఘాన్ని అప్పచెప్పి వెళ్ళిపోయాడు. ఒకవేళ టైం లేదనుకో, బేరియా సంఘం లాగా టైం లేదు, అర్జెంటుగా వెళ్ళిపోవాలి, అలాంటి అలాంటి పరిస్థితుల్లో ఏం చేసేవాడంటే తన దగ్గర ఆల్రెడీ తనలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు, ఒకళ్ళనో ఇద్దరినో వదిలేసి వెళ్ళిపోయాడు. తిమోతిని సీలని వదిలేసి వెళ్ళిపోయాడు. నేను వెళ్ళిపోతున్నా ఏథెన్స్కి, మీరు సంఘాన్ని చూసుకొని కొంచెం బలపరుచుకొని వచ్చి నేను అక్కడ పని స్టార్ట్ చేసుకుంటా. ఆయన సింగిల్ హ్యాండెడ్గా ఏది చేయలేదు. దేవుడు మనల్ని ఎప్పుడూ అలాంటి పని కొరకు పిలవడు. యేసు క్రీస్తు ప్రభువారే ప్రార్థనకి వెళ్ళేటప్పుడు ముగ్గురిని తోడు తీసుకెళ్తే మొత్తం నేనే చేయాలి, నేను ఒక్కడనే చేయాలి, నేనే మొత్తం చేసేయాలి, అవ్వదు. దేవుడు అలా నిర్ణయించలేదు, దేవుడు అట్లా నియమించలేదు. సంఘము అని అంటే దేవుడు ఖచ్చితముగా ఖచ్చితముగా మనతో పాటు ఇంకోళ్ళని ఇస్తాడు. తయారు చేయాల్సిన బాధ్యత మనది. యేసుప్రభువారు ఈ మాట చెప్తున్నారు, మేక్ డిసైపుల్స్. ఈ పని ఈ ఈ మాట ఆయన మనకు ఒక ఆజ్ఞగా ఇచ్చాడు, మేక్ డిసైపుల్స్. చదువుదామా? మత్తయి సువార్తకు వస్తున్నాం, చివరి ఇరవై ఇరవై ఎనిమిదో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుతారా? లేక పదిహేడు పదిహేడు నుంచి చదువుతారా?
వారు ఆయనను చూచి ఆయన మొక్కిరి గాని కొందరు సందేహించిరి.
వారు ఆయనను చూచి
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడినది, కాబట్టి మీరు వెళ్ళి
కాబట్టి మీరు వెళ్ళి
సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్క కుమారుని యొక్క
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించుతునో వాటన్నింటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
పైనేమో కనుక, కిందేమో ఇదిగో, రెండు కీలకమైన మాటలు. There four and. భూమి మీద ఆకాశం మీద నాకు సర్వాధికారం ఉంది. ప్రతి మినిస్టర్ మీద, ప్రతి ప్రైమ్ మినిస్టర్ మీద, ప్రతి చట్టం మీద, ప్రతి రాజ్యాంగం మీద, ప్రతి అంతర్ అంతర్ జాతి యుఎన్ఓ మీద నేనే ఉన్నాను. అన్నిటి మీద నాకు అధికారం ఉంది. కాబట్టి మీరు వెళ్ళండి, శిష్యులను చేయండి. ఎందుకు శిష్యులు తయారు చేయమంటున్నాడు తెలుసా? ఏం వరి అవద్దు, వెళ్ళండి. మీరు ఏ పల్లెటూరుకి వెళ్ళి దాని దాని మీద నాకు అధికారం ఉంది, మీరు ఏ వీధికి వెళ్ళినా దాని మీద నాకు అధికారం ఉంది, మీరు వెళ్ళండి, కాబట్టి వెళ్ళండి అంటున్నాడు. ఆయన అంటున్నాడు, నాకు నాకు సర్వాధికారం ఉంది కాబట్టి వెళ్ళండి. ఆయనకు సర్వాధికారం లేకపోతే మనం వెళ్ళలేముగా, వేస్టేగా. ఏ ధైర్యంతో వెళ్తాం, ఏమి ధీమాతో వెళ్తాము? మనం ఒక పని మీద ఒకరిని పంపిస్తున్నాము అని అంటే ఆ ధైర్యం ఇవ్వాలి. అరే నువ్వు వెళ్ళు, నేను వాడికి చెప్పేసా, వాడు చూసుకుంటాడు.
అదే కదా ధైర్యం. కాబట్టి ప్రభు మనకు ధైర్యం ఇస్తున్నాడు ఏంటంటే, సర్వాధికారం నాకుంది కాబట్టి వెల్లుడి. సరే, వెళ్ళి ఏం చేయాలంటే శిష్యులు తయారు చేయండి, శిష్యులు తయారు చేయండి. ఎందుకు అనంటే మీరు చచ్చిపోతారు, మీ తర్వాత పని ఆగిపోకూడదు. మన సమాధితో మన పని ఆగిపోతే ఆ పని చేయనట్టే. మన సమాధితో మన పని ఆగిపోతే ఆ పని చేయనట్టే. అది నా పని అయిపోద్ది. అది ప్రభు పని అయితే నా సమాధితో ఆగకూడదు కదా. ఈరోజు మనం అందరం ఇక్కడ కూర్చొని ఉన్నాం, దైవ సేవకులకి ఇక్కడ కూర్చొని ఉన్నామంటే రెండు వందల శాతం ఒక వ్యక్తి నీ వెనకాల ప్రయాసపడి, నీ కొరకు ప్రయాసపడి, నీపై ప్రార్థన చేసి, నీకు నేర్పించి, కొన్ని తన అవకాశాలు తాను వెనక్కి జరిగి నిన్ను నిలబెట్టి, కొన్నిసార్లు ఆయన కూర్చొని నిన్ను నిలబెట్టి, ఆయన బాగా చేయగలిగిన పనులు కూడా చేయకుండా నీ చేతిలో పెట్టి నిన్ను ముందు పెట్టినందుకే ఇక్కడ కూర్చొని ఉన్నాం. నేను ఇక్కడ నిలబడున్నా, నాకు తెలుసు నన్ను ఇక్కడ ఇక్కడ నిలబడ్డానికి గల కారణం ఏంటి అని అంటే, నా లైఫ్లో దేవుడు కొంతమందిని అనుమతిచ్చాడు. మన లైఫ్, మనందరి లైఫ్లో దేవుడు అలాంటి వాళ్ళని పెట్టకపోతే మనం ఇక్కడ ఉండం. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మనం ఇక్కడ ఉండము. ఎవరో పెట్టుబడి పెట్టారండి మన మీద, ఖచ్చితంగా మన కొరకు ప్రార్థన చేశారు, మనల్ని ప్రోత్సహించారు, మనల్ని సువార్తలో స్టాండ్లు తీసుకెళ్ళి అనర్గళంగా సువార్త చెప్పేవాళ్ళు నత్తి నత్తి మాటలు లాంటి ఆరంభ స్థితిలో మనల్ని తీసుకొని నువ్వు చెప్పంటే, అయ్యో అంకుల్ మీరుండగా నేనంటే ఏ చెప్పు, మైకులు చేతిలో ఇచ్చేవాళ్ళు. అందుకేగా మైకు ముందు నిలబడగలుగుతున్నాము. ఈరోజు పని కంటే షో ఎక్కువైపోయింది. షో ఆధారం చేసుకునేవాడు ఎప్పుడు ఇంకోటిని తయారు చేయడు. నా వల్లే పని జరగాలి అని అనుకునేవాడు ఎప్పుడు ఇంకోటిని తయారు చేయడు. అలాంటోడు పని చేసినా ఒకటే, చేయపోయినా ఒకటే, వాడితో చచ్చిపోయే పని వాడి పనే. యేసు ప్రభువారు ఎంత ధైర్యంగా, ఎంత ధీమాతో భూమిని వదిలేసి వెళ్ళిపోయారు. ఎందుకంత ధై ఏంటయ్యా నీ ధైర్యం ఇట్లా వెళ్ళిపోతున్నావంటే, మా వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నా నేను, వాళ్ళు చూసుకుంటారు. ఇది యేసయ్య మనసు అండి. ఈరోజు మనం చెప్పగలమా? మోషేని ఇదిగో మోషే నువ్వు నెబో పర్వతం ఎక్కిరా, ఎక్కిన తర్వాత వాడు చచ్చిపోతావు అని అంటే మోషే టైం అడుక్కోలేదు. ఆ మాట రాక మునుపే ఆ మాట రాక మునుపే మోషే ఒక మనిషిని తయారు చేసి పెట్టేశాడు. భయం లేకుండా నెబో పర్వతం ఎక్కి చచ్చిపోయాడు. ఎందుకు అనంటే యెహోషువ మీద చేతులు పెట్టి యెహోషువ రెడీగా ఉన్నాడు, చూసుకుంటాడు. యెహోషువ తీసుకెళ్ళగలడో లేదో అనే అనుమానం లేకుండా చచ్చిపోయాడు. తీసుకెళ్తాడు నాకు తెలుసు. మోషే చచ్చిపోయాడేమో కానీ మోషే బతికుంటే యెహోషువ చేసినంత కూడా చేయలేడు. వీళ్ళందరినీ మీరు చూడండి, వీళ్ళు ఎట్లా రెడీ చేశారు తెలుసా? వాళ్ళ తర్వాతోడిని వాళ్ళకంటే గొప్పోళ్ళుగా రెడీ చేసి వాళ్ళ భుజాల మీద నిలబడడం నేర్పించారు. యేసుప్రభువారు చెప్తా వస్తున్నారు, నా యందు విశ్వాసం చూడండి, నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడు. ఇక ఇది ఇలాంటి మాట మీకు ఏ మతంలో కనపడదండి, ఉట్టి ఉట్టి ఏసయ్య దగ్గరే మీకు కనిపిస్తాడు. ఏంటి తెలుసా? మీరు నన్ను దాటుతారా? యెహోషువ మోషేని దాటాడు, ఎలీషా ఏలియాని దాటాడు. దాటారు వీళ్ళు. మోషే ప్రార్థనకి వెళ్తున్నాడు, ప్రభుని కలవడానికి వెళ్తున్నాడు. యెహోషువని తీసుకొచ్చి మధ్యలో వదిలిపెట్టేశాడు. ఎందుకే యెహోషువని మధ్యలో వదిలిపెట్టే? నేర్చుకో ఏకాంతం, నేర్చుకో ప్రార్థన, నేర్చుకో ఉపవాసం, నేర్పించేశాడు పోకముందే. మొదట మనం చేయవలసింది ఏంటి అని అంటే మనలాంటి శిష్యుడిని ఇంకోటి తయారు చేయాలి. అప్పుడు ఏమంటున్నాడు తెలుసా? ఆ చివరిలో అంటాడు, మనం చదివాం కదా, and surely I'm with you till the end of the age. ఇదిగో ఇదిగో నేను నీకు యుగ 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 సమాప్తి వరకు నీకు తోడుగా ఉంటాను. ఎప్పుడు తోడుగా ఉంటాడు తెలుసా? ఈ రెండు ఈ రెండు మాటలు, ఒకటి సర్వాధికారం నాకుంది కాబట్టి వెళ్ళు, రెండోది శిష్యుణ్ణి తయారు చేసే పని మీద ఉంటే నేను నీకు తో నేను నీకు తోడుగా వస్తాను, నేను నీ నీతో పాటు వస్తా. నువ్వు ఈ పని మీద ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆయన నీతో పాటు వస్తాడు. నువ్వేం అడుక్కోని అవసరం లేదు, ప్లీజ్ ప్రభా రా ప్రభా రా ప్రభా రా ప్రభా అని అడుక్కోని అవసరం లేదు. ఆయన చెప్పిన పని మీద ఉంటే వద్దన్న ఆయన వస్తాడండి, ఆయన వస్తాడంతే. ఆయన మాట ఇచ్చేశాడు. శిష్యుణ్ణి చేసే పని మీద, సువార్త బాప్తిజం, శిష్యుణ్ణి చేసే పని మీద నువ్వు ఉంటే నువ్వు నన్ను పిలవనవసరం లే, నేను మాట ఇచ్చేసా, ఈ మూడు పనుల మీద ఉంటే నేను నీతో వస్తానని. ఈరోజు మనం చేయగలిగిన మొదటిది, ఇంకోటిని మనలాంటి మనలాగా తయారు చేయడానికి, ఇంకోటిని మనలాగా తయారు చేయడానికి ప్రార్థన. ప్రార్థనే కాదు, ఆ వ్యక్తితో రహస్యంగా కూర్చొని ఏ దాపరికం లేకుండా మొత్తం పంచుకో, మొత్తం పంచుకో. యేసుప్రభు శిష్యుల్ని ఇట్టానే తయారు చేశాడు. మాట చదువుదామా వద్దా? మత మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదవ వచనం చదువుతారా?
తరువాత శిష్యులు వచ్చి, నీవు ఉపవాసము ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయన అడగగా, ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుటకు మీకు అనుగ్రహింపబడి ఉన్నది,
ఉపమానములు. ఉమ్. ఆ. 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 ఉమ్. ఉమ్. మీకు అనుగ్రహింపబడి ఉన్నది.
కానీ వారికి అనుగ్రహింపబడలేదు.
ఆ. ఉమ్. చదువు నన్ను.
కలిగిన వానికే ఇయ్యబడును, వానికి సమృద్ధి కలుగును.
ఆ. ఆ. ఆ.
లేని వానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడును.
పదహారు వచనం చదువుతారా?
అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి. అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచు వాటిని చూడగోరి చూడకపోయిరి, మీరు వినున్న వాటిని వినగోరి వినకపోయిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఇక్కడ చాలండి, ముప్పై ఆరుకు వస్తున్నాం. ముప్పై ఆరో వచనం. ము
అప్పుడు ఆయన జనసమూహములను పంపివేసి
అప్పుడు ఆయన జనసమూహములను పంపివేసి
ఇంటిలోనికి వెళ్ళగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి పొలములోని గురుగులను గూర్చిన ఉపమాన భావము మాకు తెలియజెప్పుమనిరి.
ఇది కామన్ యేసయ్య మినిస్ట్రీ అండి, ఇది శిష్యులు తయారు చేయడానికి. ఏంటి తెలుసా, ఆయన అంత జనసమూహం ఉన్నప్పుడు మెసేజ్ ఇచ్చాడు, అందరు వినేవాళ్ళు, అంత అయిపోయేది, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అందరు ఇళ్ళకి వెళ్ళిన తర్వాత అప్పుడు ఈ బ్యాచ్ అంతా వచ్చేది. వచ్చి ఈరోజు ఫస్ట్ మెసేజ్ మీనింగ్ ఏంటి చెప్పవా, సెకండ్ మెసేజ్ మీనింగ్ ఏంటి చెప్పవా, థర్డ్ మెసేజ్ మీనింగ్ ఏంటి చెప్పవా, మొన్న ఫ్రైడే బైబిల్ స్టడీ మీనింగ్ ఏంటి చెప్పవా. మిగిలినోళ్ళు బోధ మాత్రమే విన్నారు, కానీ వీళ్ళు మిగిలినోళ్ళు అందరూ వెళ్ళిపోయిన తర్వాత, గుంపు వెళ్ళిపోయిన తర్వాతే శిష్యత్వము అంటే స్పెషల్ కేర్, ప్రార్థన ప్లస్ వాళ్ళతో టైం గడపడం అండి. శిష్యత్వం అంటే టైం గడిపి నీ గుండెలో ఏ దాపరికం లేకుండా, భార్యకి భౌతికమైన గుండెలో ఏ దాపరికం లేకుండా పంచుకుంటాం, ఆత్మీయంగా గుండెలో ఏ దాపరికం లేకుండా శిష్యుడితో పంచుకుంటాం. టైం తీసుకొని నీ గుండెలో ఉన్న బరువు, నీ గుండెలో ఉన్న దర్శనం, నీ గుండెలో ఉంటున్నదంతా పంచుకో. ఒక మాట ఒక సేవకుడు చెప్తే నేను విన్నాను, అది వాస్తవమో కాదో నాకు తెలియదు, నేను అప్పుడు చాలా చిన్నోడిని కాబట్టి నాకు తెలియదు. భక్తసింగ్ గారు చనిపోయినప్పుడు ఈ అంటే అప్పుడు ఆ తరంలో ఉంటున్న పెద్ద నాయకులు అందరూ కలవరం చెందితే అప్పుడు ఒక ఆయన వచ్చి అడిగారు, మీరు ఆయనతో చాలా సంవత్సరాలు ఉన్నారు కదండి, మరి అంతా తెలిసే ఉంటుందిగా, ఎందుకు అంత కలవరం చెందుతున్నారు, ఆయన చాలా సంవత్సరాలు పడక మీద ఉన్నాడు, మరి ఎందుకు అంత టెన్షన్ తీసుకుంటున్నారు అని అంటే, మీకు అంతా తెలుసు కదా, ఆయనతో పాటు ఉన్నారుగా అంటే అప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పిన మాట అంట, ఒక ఆయన చెప్పారు, వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఆయన ఏం చేయాలో చెప్పారండి, ఎందుకు చేయాలో మాకు చెప్పలేదు. ఏం చేయాలో తెలుసు, ఎందుకు చేయాలో నేర్చుకోలేదు మేము.
ఈరోజు సెకండ్ లైన్ లీడర్షిప్ చాలా అవసరం. ఈరోజు రాత్రే మనం చచ్చిపోతే ఒకసారి ఒక్కసారి ఆలోచించండి. మనకుంటున్న మందిరం పక్షంగా దేవుడు ఒక భారం ఇచ్చుంటాడు మనకి, ఒక దర్శనం ఉండుంటుంది, లేక ఒక ఒక డైరెక్షన్ మనకు ఉండుంటుంది, లేక ఈ ఈ ఈ స్టెప్ ఫస్ట్ స్టెప్ విజన్లో ఉన్నాం, ఇది అయిపోయిన తర్వాత సెకండ్ స్టెప్ ఇది, థర్డ్ స్టెప్ ఇది, ఇది మనందరికీ ఇక్కడ కూర్చున్న మనందరికీ ఒక దిశ ఉండుంటుంది. అది లేదు అంటే ఇంకా అది ఇంకా అది ఏం చెప్పాలో తెలియదు. ఖచ్చితంగా మనందరికీ తెలుసు ఇది నా సంఘం పక్షంగా దేవుని ప్రణాళిక. కొరింథీ సంఘానికి చెప్పేటప్పుడు ఆయనకు తెలుసు కొరింథీ సంఘం వధువు సంఘం లాగా తయారు చేయాలి, ఎఫెసీ సంఘం పరిపూర్ణతరానికి రావాలా, కొలస్సీ సంఘం సంపూర్ణులై మెచ్యూర్డ్ ఇన్ క్రైస్ట్. ఒక్కొక్క సంఘానికి ఏం చేయాలో ఆయనకు తెలుసు. ఒకవేళ నీ సంఘం గురించి నీకు తెలుసు, నీ సంఘం పక్షంగా నీకు భారం ఉంది, నీకు ఒక డైరెక్షన్ క్లియర్ విజన్ ఉంది, ఈ రాత్రి నువ్వు చచ్చిపోతే, లేక ఈ రాత్రి నేను చచ్చిపోతే మన సమాధులు అయిపోయిన తర్వాత మన మందిరాలు ఆ డైరెక్షన్లో నడుస్తాయా? ఎప్పుడు నడుస్తాయి తెలుసా? వాళ్ళకి చెప్పి నేర్పించి తయారు చేస్తే నడుస్తాయి. లేదు అని అంటే ఆ తర్వాత ఇక మళ్ళీ వాళ్ళ ఇష్టమే, డైరెక్షన్ ఉండదు. ప్రభు మనల్ని పిలిచాడు, మనకు ఒక డైరెక్షన్ ఇచ్చాడు, మన బాధ్యత అది నెక్స్ట్ తరానికి అందించడం. దాని కొరకు ఎంత ప్రార్థన చేసినా తక్కువే, ఎంత ప్రార్థన చేసినా తక్కువే. యేసయ్య చేసిన పబ్లిక్ మినిస్ట్రీ చాలా తక్కువ ఆయన చేసిన శిష్యత్వంతో కంపేర్ చేస్తే. మీటింగ్లు మీరు నాలుగు సువార్తలు చదివి ఎన్ని మీటింగ్లు పెట్టారు ఒకసారి ఆలోచించండి. అప్పుడప్పుడు రోజు ఒక బైబిల్ స్టడీ మాత్రం పొద్దున్న తీసుకునేవాడు, అది రెగ్యులర్ హ్యాబిట్, అది పక్కన పెడితే అప్పుడప్పుడు మీటింగ్లు పెట్టేవాళ్ళు అంతే. రెగ్యులర్గా ఏం పని చేశాడు అంటే పన్నెండు మందికి నేర్పించుకుంటా కూర్చున్నాడు అంతే. అదేంటి సార్ జనం ఉన్నారు కదా వాళ్ళ మీద పెట్టుబడి పెట్టరా అంటే పెడతాను, కానీ నా మెయిన్ పని వీళ్ళే. వాళ్ళ కొరకు ప్రార్థన చేశాడు రాత్రంతా. ఫస్ట్ టైం ఏసై ఆల్ నైట్ చేసిందే తన శిష్యుల్ని తయా తన శిష్యుల్ని తయారు చేయడానికి. లాస్ట్ టైం ప్రేయర్ చేసింది కూడా తన శిష్యుల్ని తయారు చేయడానికి. ఏసయ్య సిలువ మీద చనిపోయి ప్రాణం పెట్టి పాతి పెట్టబడి తిరిగి లేచి ఆరోహణం అయిపోతే, ఒకవేళ ఒకవేళ గనక పన్నెండు మందిని తయారు చేయకుండా ఏసై మిగిలిన పనులన్నీ చేస్తుంటే, పన్నెండు మందిని తయారు చేయకుండా మిగిలిన పనులన్నీ చేసి సిలువ మీద చనిపోయి ప్రాణం పెట్టి పాతి పెట్టబడి తిరిగి లేచి వెళ్ళిపోయి ఉంటే అది ఈరోజు ఎవడికి తెలిసేది కాదు. ఆ పని వేస్ట్ అయిపోయేది. సిలువ పని టోటల్ వేస్ట్. శిష్యత్వము, శిష్యులే లేకపోతే ఏసయ్య సిలువ మీద చచ్చిపోవడం వేస్ట్. ఎందుకు తెలుసా? దాన్ని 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 మోసుకొని వెళ్ళేవాడు ఉండడు, దాన్ని చెప్పేవాడు ఉండడు, దాన్ని దాన్ని తీసుకొని వెళ్ళేవాడు ఉండడు, దా దాన్ని ముందు కొనసాగించేవాడు ఎవడు ఉండడు.
యేసయ్య తయారు చే లేక సిద్ధపరిచిన రక్షణకి విలువ ఆయన శిష్యుల్ని తయారు చేసినందుకే. వాళ్ళే లేకపోతే యేసయ్య రక్షకుడే, కానీ చెబితేగా ఎవడు ఉండు చెప్పడానికి. ఈరోజు ప్రార్థన చేస్తున్నామా? రాత్రింబవలు ఎంత చక్కగా అంటున్నాడు, with clear conscience day and night I remember you with tears in my prayers. Paul తిమోతితో అంటున్నాడు, నేను నీ కొరకు శుద్ధ మనసాక్షితో చెప్తున్నా, రాత్రింబవలు కన్నీటితో నీ కొరకు ప్రార్థన చేస్తున్నా. ఈరోజు నీ నీ నీలాంటి ఇంకొకళ్ళు రెడీగా ఉన్నారా? వారి కొరకు ప్రార్థన చేస్తున్నావా? వారిపై టైం తీసుకొని పెట్టుబడి పెడుతున్నావా? లేకపోతే చనిపోయే వరకే మన పని అయితే ఆ పని పనే కాదు. నీ పని నువ్వు చేసుకున్నావు, నా పని నేను చేసుకున్నా, అంతే. ఆయన పని చేయలేదు. ఆయన పని అంటే మనం పోకముందు మనల్ని అంటోడు ఒకడు ఉండాల. Clear vision, clear prayer, clear discipleship. ఇది నేర్పించగలిగితే ధన్యులం. అలాంటి ప్రార్థన దేవుడు మనకి నేర్పించునుగాక.
ఇది రావట్లేదు. ఇప్పుడు మనం గ్రూపులుగా గ్రూపులో కూర్చొని ప్రార్థన చేసుకుందాం. ఒక్కొక్క చోట నలుగురు నలుగురు గ్రూప్ కూర్చోండి. నలుగురు నలుగురు ఎక్కడో అక్కడ గ్రూప్ కూర్చోండి.